హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాము. సో ఇక్కడైతే చూడండి, అక్క వచ్చిందా అమ్మి?
వచ్చిందిగా, ఎందుకు ఇక్కడ కూర్చోమన్నావుగా?
మీ ఒక చిన్న సర్ప్రైజ్ అయితే ఉంది, మా అక్కకి కూడా తెలియదు.
సర్ప్రైజా? ఏం సర్ప్రైజ్ మరి?
నీకే ఒక మంచి సర్ప్రైజ్ ఉంది.
ఏందో మరి, అది తొందర చెప్పరాదు.
చెప్తా చెప్తా కానీ చాలా మంచి లక్కు కొట్టినావు నువ్వు.
లక్క? నేనా? నా ముఖానికి లక్ ఉందారా?
లక్ మరి చెప్తే ఏమవుతావు కానీ అక్క మంచి రోజులు వచ్చేసినాయి ఇంకా అమ్మకి.
ఉమ్. వచ్చేసినా ఇక సెట్టా మనం ఏందో.
మంచి రోజులా? ఏంది,
సో ఇందాకైతే టౌన్కి అయితే వెళ్తే ఒక మంచి సర్ప్రైజ్గా కాల్ అయితే వచ్చింది మనకైతే, అమ్మ గురించే వచ్చింది.
ఆ, ఎవరు?
ఏం కాలో మరి?
ఇంకా మనం హైదరాబాద్ అయితే పోవాలి, రేపు కాదు కానీ ఎల్లుండి రమ్మన్నారు.
ఆ,
హైదరాబాదా? ఎందుకు?
ఎవరు? అమ్మమ్మ ఫోన్ చేసిందా ఏంది?
మా అమ్మ చేసిందా, మా అక్క
అమ్మమ్మ కాదు
ఆ,
చేసిందా,
కాదు కాదు, బయట వాళ్ళు ఎవ్వరు తెలియదు.
ఆ,
బయట వాళ్ళ?
నీ యూట్యూబ్ ఛానల్ చూసి ఫోన్ చేసిండ్రంట.
నా యూట్యూబ్ ఛానల్ చూసి వాళ్ళకేముందిరా వీడియో?
సాగర్ వెళ్ళిన రోజు మంచిగా రెడీ అయినావుగా నువ్వు,
అవును, ఆ రోజు కొద్దిగా.
ఆ వీడియో ఏదో చూసి ఎవరో చెప్తే చేశారు పెద్దవాళ్ళు ఫోను.
ఎవరు పెద్దవాళ్ళు?
ఇంక చెప్పేస్తున్నా అక్క,
చెప్పే ఏందో నాకు కూడా ఏం అర్థం కావట్లేదు.
ఏందో మరి టెన్షన్ పెట్టగా సార్, పెద్దవాళ్ళు నా కోసం ఫోన్ చేయడం ఏందిరా?
ఆ రోజు ఇక ఆ వీడియో చూసి నీకు ఒక మంచి ఆఫర్ ఇస్తున్నారు ఒక ఆయన, ఒక ప్రొడ్యూసర్ ఫోన్ చేసిండు మనకి.
ప్రొడ్యూసరా? వామ్మో, నన్ను నా ముఖానికి ప్రొడ్యూసర్ ఫోన్ చేయడము,
అంటే నీ ముఖ నీ ముఖానికి తగ్గ క్యారెక్టరే లే
ఏదైనా కానీ మనం సినిమాలో చేయడము,
సినిమా అని నేను చెప్పిందా నీకు, చెప్పేవారు కాగరాదు.
ప్రొడ్యూసర్ అనేసరికి నాకు అసలు ఆగుతలేదురా.
ప్రొడ్యూసర్ అంటే నీకు సీరియల్లో ఒక మదర్ క్యారెక్టర్ అయితే ఆఫర్ ఇస్తున్నారు.
సీరియల్లో మదర్ క్యారెక్టరా? వామ్మో, నిజమారా?
హీరోయిన్కి తల్లి.
నిజమేనా?
ఇదేందిరా అసలు?
వామ్మో,
నేను బయటికి వెళ్ళినప్పుడు ఫోన్ నాకు ఫోన్ వస్తే నేను షాక్ తిన్నా ఫస్ట్, అసలు ఇదేందని
ఆ,
రాంకాలనుకున్నావా?
రాంగ్ కాల్ అనుకున్నా. మళ్ళీ ఫోన్ వచ్చింది, అయ్యో సార్ నిజమే, మేము సాగర్ పోయిన వీడియో చూసాము, అందులో ఫోన్ పట్టుకొని సాగర్ డ్యామ్ దగ్గర ఉండే వీడియో చూసాము, అందులో బాగున్నారు mother character, heroine mother character అంట నీకు.
నిజమేనా?
నిజమే తల్లి, బట్టలు గిట్టలు కూడా సర్దుకోవాలి, ఆ బ్యాగ్ అది తీసుకొని బట్టలు సర్దుకో, ఒక వన్ వీక్ షూటింగ్ ఉందంట ఫస్ట్ అయితే.
మనకంత మంచి బట్టలు లేవు కదా.
ఈ అక్క చీరలు ఉన్నాయిగా అన్ని కుట్టించుకో రేపే.
అక్కయ్య
అక్క చీరలు అంటే కొత్తయి.
అంటే ఈ అక్క కొత్త చీరల్లో ఒక పది తీసుకొని కుట్టించేసుకో, డబ్బులు కూడా ఇచ్చేస్తా నేను.
పదా?
ఆ
ఇదేది ఇమ్మీడియట్ గా పది చీరలు? అది మనం ఏదో కొన్ని చీరలు తెచ్చుకున్నాం, పది చీరలు కుట్టించుకుంటే ఆ డబ్బులు ఎందుకురా బాబు మనకు?
నీకు సీరియల్లో ఆఫర్ తల్లి, బట్టలు వాళ్ళైతే ఇయ్యరంట, బట్టలు మనే అంట.
ఇయ్యరా?
నీకు డైలీ ఫైవ్ థౌజండ్ అంట. కార్ వస్తుంది, కార్ తీసుకుపోద్ది. మార్నింగ్ సిక్స్కి వెళ్ళాలి, ఈవినింగ్ సిక్స్ వరకు. Three times food, five thousand
ఎన్ని చాక్లెట్ శిల్పమైందా ఏమైందో?
daily
ఏంది నాకు నాకు ఐదు వేలు ఇచ్చి కార్ రావడము, వాళ్ళే తీసుకుపోవడము.
తీసుకుపోద్ది వాళ్ళే. serial వచ్చేది కూడా ఆ పెద్ద ఛానల్ అంట. ఆ ఇంకా పేరు చెప్పొద్దు మనం ఛానల్ పేరు.
ఆ,
serial నేమ్ వచ్చి బహిరంగ సభ అంట.
బహిరంగ సభ అదేందిరా?
నీకు serial పేరు ఎందుకు తల్లి, నీ క్యారెక్టర్ నీ డబ్బులు నువ్వు చూసుకోరాదు.
నువ్వే చెప్తున్నావు మన serial బహిరంగ సభ అంటే అదేందిరా?
serial పేరు బహిరంగ సభ
రాజకీయంలో
కాదు, పేరెందుకు మమ్మీ, నేను కూడా షాక్ తిన్నా.
ఏ వీడు తప్పు విన్నాడేమో, ఏదో
బహిరంగ సభనే అంట,
ఇప్పుడు రాజకీయ ఏ
భైరవి భార్గవి ఏమో.
బహిరంగ సభనే అంట. ఏదో రాజకీయం బ్యాక్గ్రౌండ్ బ్యాక్ డ్రాప్ లా అంట.
ఆ, అదే నేను రాజకీయంలోనే బహిరంగ సభ పెట్టిర్రు, అది అది విన్నాను.
నీకు అవన్నీ ఎందుకు, మనకు డబ్బులు కావాలి. నీకు రెండు వేలు నీ శారీస్కి వాటికి వీటికి పోయినా మూడు వేలు మిగులుతాయి. పదిహేను రోజులు వచ్చినా నలభై ఐదు వేలు వస్తాయి నీకు. ఫస్ట్ ఇమీడియట్గా ఆ శారీలు ఏదైతే తీసుకొని కుట్టించుకో. నేను రేపంటే రేపు రాలేం సార్, ఎల్లుండి వస్తామన్నా నేను.
నిజమే చెప్తున్నావా? నాకేదన్నా
నిజమే తల్లి, అందరం పోదామా మరి ఎట్లా?
అక్కను కూడా తీసుకోదామా మరి?
మరి తీసుకుపోదాం. రోజుకు ఐదు వేలు అంటే హోటల్ రూమ్లో ఉందాం అందరం.
అవునులే, వస్తారా మరి? బాగా వస్తాడా పిల్లలు?
మొత్తం మనమే చూసుకుంటాము హోటల్ రూమ్ది, అది డీజిల్ పోపిస్తామని అందరం పోదాం.
ఆ,
పోయి మరి చూసుకొని అయితే వద్దాం.
పది చీరలు అయితే కుట్టించుకోనా మరి?
కుట్టించుకేసుకో. ఇంకా
ఏ పట్టు చీరలా మామూలు చీరలా?
ఇంకా మదర్ క్యారెక్టర్ అంటే ఇంక బహిరంగ సభ అంటే బహిరంగంగానే ఉండాలి చీరలు కూడా.
అదే తెల్ల చీరలు కరంగా వేస్తారేమోరా, తెల్ల చీరలు ఇట్లా బార్డర్లు వేపిస్తారేమో.
బహిరంగం అంటే ఏందిరా?
బహిరంగ సభ అమ్మ, శారీస్ కూడా బహిరంగంగా ఉండాలంట.
అదే మరి వాళ్ళు రాజకీయంలో వేసుకుంటారు కదా, మనకాడ అవి లేవు కదా మరి.
అట్లాంటియే. ఫస్ట్ అయితే మన దగ్గర ఉన్నాయి తీసుకుపోదాం, వాళ్ళకి చూపిద్దాం ఇవి ఉన్నాయి శారీస్ అని.
ఆ పది సారీస్ బొక్క అయితే కదా జాకెట్లు కుట్టించుకుంటే.
బొక్క చూసుకుంటా రోజుకి ఐదు వేలు చూసుకుంటా నువ్వు.
ఏమో మరి వాళ్ళు
నువ్వు ఒక టూ వీక్స్ త్రీ వీక్స్ నీ పర్ఫార్మెన్స్ బట్టి రోజుకి టెన్ థౌజండ్ వరకు కూడా రావచ్చు అన్నారు వాళ్ళు.
టెన్ థౌజండా?
ఇన్ని రోజులు నేను అసలు థౌజండ్ అనే అసలు నిజం చెప్తున్నా, ఇవి వింటుంటే నేను అసలు నాకు షాక్ ఉంది అసలు. థౌజండ్ చూడకనే ఎన్నో రోజులు నేను.
ఛానల్ నేను నేను చెప్పను కానీ నీకు ఇష్టమైన ఛానలే.
ఆ,
నువ్వు చూసే టీవీలో రేపు ఒక వన్ వీక్ అయితే నువ్వు చూసుకోవచ్చు.
అంతేనా?
ఫస్ట్ serial మొదలయ్యేది నీ కాడి నుంచి అంట.
అంతేనా?
చిన్న స్టోరీ లైన్ కూడా చెప్పిండు.
చెప్పిండా? ఆ,
అట్లా సూ సూర్యుడిని చూపించి ఆ తర్వాత నీకు చూపిస్తారంట.
అమ్మో.
సూర్య సూర్యంలో ఉన్న కాంతి అంతా నీకున్నట్టు అంత లీడ్.
మంచి మెయిన్ లీడ్ ఏమేనే ఇక తల్లి క్యారెక్టర్ అది.
ఆ, ఏంది ఇది? యూట్యూబ్ వీడియోస్ ఏదో నేను కుకింగ్ ఏదో కావాలని నేను అనుకుంటే serial
ఇంకా నీ కళ నిజమైతుందిగా, ఇంకేంది
నా కళ నిజమైతే అది మంచిదే కానీ ఏమో ఒక్కొక్కసారి నమ్మాలనా వద్దా అని అనిపిస్తుంది.
అంటే నమ్మట్లేవా నువ్వు నన్ను?
ఏ- ఏం నమ్మాలి నీకు? నాకు భయం అవుతుంది. నమ్మగా ఒక అసలు సంతోషంతో ఆగలేకపోతాను. రోజు ఐదు వేలు అంటే అసలు ఎట్లా నమ్మాలి?
నమ్మట్లేవా నువ్వు నన్ను?
ఒక్కొక్కసారి నమ్మబుద్ధి అయి సంతోషం, మళ్ళీ నేను ఇదైపోతానేమో ఇక నైట్ నిద్ర కూడా పట్టదు.
నిద్ర ఏం పోతావు ఇక?
ఏమో ఇంక నేను నమ్మట్లేదంట చూడు ఇంకా.
షాపింగ్కి వెళ్ళిపో, నిద్రపోతావా ఇప్పుడు?
షాపింగా?
మరి అంతే, మరి serial అంటే ఎట్లుండాలి, ప్రతి ఒక్కటి మ్యాచింగ్ ఉండాలి.
అంతే మరి. మ్యాచింగ్ శారీస్ అన్ని చెప్పులు కొనుక్కో ఒక నాలుగు జతలు
ఉన్నాయా డబ్బులు మరి?
ఇద్దాం, వాళ్ళే అడ్వాన్స్ వేస్తారేమో.
చేస్తారంట చెక్కు.
చెక్క ఏంది ఇది అసలు? నాకైతే అసలు ఆశ్చర్యంగా ఉంది. చెక్కు నాకు రావడమా?
ఏముందమ్మా నీ
నీకు ఐదు వేలు అంటే ఎక్కువ, కానీ serial వాళ్ళకి ఏముంది ఐదు వేలు చీప్
పెద్ద
నాకు ఎక్కువే.
క్యారెక్టర్లకి ఇస్తారు వాళ్ళు.
చీప్ క్యారెక్టరా? చీప్ క్యారెక్టర్ ఏందిరా? నాకేమో టెన్షన్.
అంటే వాళ్ళకి స్టార్టింగ్ రేంజ్, మనకి ఎక్కువ. అది
నువ్వు ఎక్కిస్తున్నావా పడేస్తున్నావా? చీప్ అంటావు, బహిరంగ సభ అంటున్నావు.
చిన్న క్యారెక్టర్ అనబోయి అట్టు వచ్చింది మమ్మీ.
ఆ, ఏమో బహిరంగ సభ అంటాడు నువ్వు ఏమో.
నాకు కూడా తెలియదు serial పేరు బహిరంగ సభనే అన్నారు.
నాకైతే చాలా రోజులు.
మనం వెళ్తే ప్రొడ్యూసర్ కలిసి చెక్ గిక్కి ఇచ్చేస్తారంట నీకు.
ఎప్పుడు ఏ రోజు వెళ్ళాలి మనం?
ఎల్లుండి అంటుండు కదమ్మా, మళ్ళీ ఏంది ఎల్లుండి
వెళ్ళలేదు. రేపు అన్ని ప్రిపరేషన్ అవి చేసుకో. ఆ కొత్త బ్యాగ్, ఆ పెద్ద ఇగో ఇక్కడ పెద్ద బ్యాగ్ ఉంది చూడు, అది అక్క మ్యారేజ్ది అది.
ఆ,
ఆ బ్యాగ్లో అన్ని పెట్టుకో.
ఆ, ఆ.
కానీ ఒక్కటి మళ్ళీ వాళ్ళకి audition క్లిప్ పంపమన్నారు ఒకటి.
ఏం కిక్కు?
నీ acting స్కిల్స్ కొంచెం
నాకు వస్తుందా acting? ఏం రాదుగా. వంటలంటే చేస్తా కానీ నేను acting ఏం చేస్తా?
చెయ్యాలమ్మా ఇప్పుడు.
చెయ్యాలి మరి.
మరి ఊరికే నేను పిలిచి వంట చేయమ్మా అంటే డబ్బులు ఇస్తారా?
ఏమో రోజుకు ఐదు వేలు ఎట్టిస్తారు?
ఏదో
మరి acting స్కిల్స్ అంటే ఏం చేయాలి ఇప్పుడు? ఇవ ఇప్పుడు పంపించాలా?
ఏదో ఒక one minute two minutes video record చేసి వాట్సాప్లో పంపమన్నారు.
వంట అంటే నేను ఏదో వంట చేస్తాను పిలుస్తారేమో అనుకుంటున్నా.
అంటే ఈమె ఏం చేయగలుగుతుంది, ఎలాంటి క్యారెక్టర్ అన్నది.
నేను వంట చేయాలేమో అనుకుంటున్నాను నేను, బిర్యానీ ఏదో.
సీరియల్లో పోయి వంట చేస్తారా అక్క?
తల్లి క్యారెక్టర్ పెట్టుకొని వంట అంటది.
మరి
ఆడ నీకే వంట మనుషులు ఉంటారు.
నాకు వంట మనుషులా?
అంతే మరి, వాళ్ళే ఫుడ్ గిడ్డు అన్ని వాళ్ళదే వస్తుంది.
తొందర తొందర మరి నువ్వు ఓకే అంటే వీడియో తీసి వాళ్ళకి పెట్టాలి మనం.
ఏం వీడియో నాకేం చేస్తుందిరా, ఏం చేయాలి ఇప్పుడు నేను?
ఏదైనా ఈ అక్కను ఒక వన్ టూ మినిట్స్ క్లిప్ అయితే acting స్కిల్స్ తెలిసేటట్టు పంపమన్నారు.
ఇద్దాం మేము. నువ్వే హ్యాపీ అంటే నవరసాలు
ఏదైనా ఒకటి.
ఏదో ఒక రసం తీసుకో నువ్వే.
నవరసం ఏం రసము? టమాటా రసమా? టమాటా రసమా?
ఏమేంద్రా నవరసాలమ్మా.
ఏంది అది నవరసం?
ఇప్పుడు ఒక క్యారెక్టర్ కి అన్ని రసాలు రావాలిగా.
ఏ టమాటా రసం, పప్పు చారు అలాంటివా ఏంటిది?
ఈమె కామెడీ చూడు అసలు.
కామెడీ కాదు, మా రసాలంటే అవే కదా వంటల్లో ఉంటుంది.
నవరసాలు అంటే హాస్యం, కోపం, క్రోధం,
సంతోషం, బాధ.
బాధ. ఏ ఫస్ట్ నవరసాలు ఏమో కానీ ఒక సిచ్యువేషన్ ఈ అక్క,
చెప్పు మరి నువ్వే ఏం సిచ్యువేషను
ఏదైనా ఒక సిచ్యువేషన్ ఈ ఆమెకి
చేసావమ్మా మేము మరి
ఏమో మరి నాకేం చేస్తా, వంట వంట
న్యాచురల్గా చెయ్యి.
నీకు వచ్చింది చెయ్యి. ఇప్పుడు
వంటలు అంటే చేస్తా,
నీకు acting వచ్చినా రాకుండా వాళ్ళైతే ఖచ్చితంగా తీసుకుంటారంట.
ఇక్కడ ఉన్నారు
తీసుకోకపోతే
కానీ ఒక క్లిప్ ఫార్మాలిటీస్ కోసం పంపమన్నారు.
వాళ్ళు చూస్తారు కదమ్మా, డైరెక్టరు అందరు చూస్తారు.
చూస్తారా? తీసి వేసి నూకుతారేమో, ఎక్కడ వేసి పడేస్తారో అది. నా క్లిప్ వాళ్ళు చూస్తారా అంతా?
అయ్యి డైరెక్ట్ నెంబరే ఉందమ్మా నా దగ్గర, ఆయనకే పంపిస్తా నేను, ప్రొడ్యూసర్ సార్దే.
అరే వాళ్ళే ఫోన్ చేస్తారు. ఒక క్లిప్ చెయ్యి, ఏ సిచ్యువేషన్ చెప్పిద్దాం ఇప్పుడు ఏమని చెప్పు.
చెప్పు ఏదో ఒకటి.
అంటే ఏమన్నా ఏడుపుదా సంతోషమ్మా? సంతోషం ఏడుపు రెండు చేయి.
ఏడుపుది ఏడుపుది ఇంకా తల్లి క్యారెక్టర్ అంటే ఏడుపే ఉంటుంది.
ఏడుపే ఉంటది. ఏడుపు అంటే ఇప్పుడు ఈమె ఎట్లా ఏడవాలి? ఎవరైనా చనిపోయారు అనుకో, సరే ఇప్పుడు ఎవరో ఒకరు చనిపోయారు అనుకో, ఇక్కడ నువ్వు ఏడవాలి బాగా. ఇప్పుడు
ఎట్లా వాళ్ళు ఇప్పుడు మా
నేను ఇప్పుడు నువ్వు ట్వంటీ ఇయర్స్ తర్వాత కలుస్తున్నావు మీ ఫాదర్ని, విడిపోయి ఉన్నారు.
ఆ, ఆ,
నువ్వు వచ్చి రాగానే ఇట్లా కలుద్దాం అనేసరికి చనిపోయారు.
ఆ.
సో ఇప్పుడు ఇదైతే నువ్వు చెయ్యి. సో నువ్వు యాక్షన్ అది చెయ్యమ్మా.
నేనా ఏ ఇప్పుడు మీ డాడీ గారి దగ్గరికి వెళ్తున్నారు, మీరు కలవబోతున్నారు, ఈలోపు చనిపోయారు మీ డాడీ గారు.
నేను చేయగలుగుతున్నా. మా డాడీ చనిపోయారు.
ఆగు, ఆమె యాక్షన్ అన్నప్పుడు స్టార్ట్ చేయాలి, నువ్వు ప్రిపేర్ అయి ఉండు.
ఓకే మేడం, ఇప్పుడైతే మీరు సీన్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నారు. మీ నాన్నగారిని ఇరవై సంవత్సరాల తర్వాత కలవబోతున్నారు. మీరు కలిసే క్షణం ముందే ఆయన చనిపోయారనమాట.
మీ మీరు ఇప్పుడు ప్రెసెంట్ అయితే బస్సులో ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు,
సంతోషంగా వెళ్తున్నారు. ఇప్పుడు వెళ్తున్నాను నేను నాన్నగారి దగ్గర, కానీ సంతోషంగా వెళ్తున్నారు. బాగా సంతోషంగా నవ్వాలి,
నవ్వాలి, మనుషులు మనుషులు చెప్పుకోవాలి, ఇరవై సంవత్సరాల తర్వాత మా ఫాదర్ని చూస్తున్నాడు.
మాకు వినిపించాలి ఆ మాటలు.
ఇరవై సంవత్సరాల తర్వాత అయితే మా నాన్నని కలవబోతున్నాను. ఎప్పుడెప్పుడు చూడాలని ఆతృతతో ఉన్నాను.
ఓకే, బస్ అయితే వచ్చేసింది ఇక.
బస్సు వచ్చేసింది, ఊర్లో దిగుతున్నావు, ఫస్ట్ అడుగు పెడుతున్నావు.
వెళ్తున్నా మా నాన్న దగ్గరికి.
ఫస్ట్ అడుగు పెట్టంగానే నీకు మీ డాడీ ఫేస్ నీ కళ్ళల్లో తిరిగింది.
తిరిగింది.
తిరుగుతుందా?
మా నాన్న
ఇంకా తిప్పాలి, బాగా తిరగాలి.
తిరుగుతుంది, మా నాన్న కనిపిస్తుండు.
ఏం తిరుగుతుందమ్మా నీకు? తిరగ తిరుగుద్దంటే
కళ్ళు తిరుగుతున్నాయి.
కళ్ళు తిరుగుతున్నాయి.
కళ్ళు తిరుగుతున్నాయి, ఫోటో తిరగాలి.
తిరగాలి. మీరు
కళ్ళు తిరిగితే సీరియస్ గా చేయి, వాళ్ళు మరి తీసేస్తారు నీకు మళ్ళా.
వాడు ఎడిట్ వాడు ఎడిట్ చేస్తాడులే కానీ ఇప్పుడు వచ్చేసినావు నువ్వు.
ఇప్పుడు అడుగు పెట్టేసినావు,
మీ నాన్నగారు నీ కళ్ళల్లో తిరుగుతున్నారు,
తిరుగుతున్నారు.
మా నా మా నాన్న తిరుగు అట్లా చెప్పండి, కళ్ళు తిరుగుతున్నా నేను అట్లా అనుకున్నా.
మీ నాన్నగారు తిరుగుతున్నారు.
మా నాన్నగారు తిరుగుతున్నారు.
ఊర్లో ఒక ఇప్పుడు బాబాయ్ కనిపించిండు, హా బాబాయ్తో పలకరించాలి పక్కన.
బాబాయ్ ఎలా ఉన్నారు? బాగున్నారా బాబాయ్?
బాగున్నాం అమ్మ, మీరు బాగున్నారా?
మా నాన్న బాగున్నారా?
వెళ్ళండి ఇంటికి.
వెళ్ళండి. వెళ్ళండి, వెళ్తూనే ఉన్నా.
ఇంకొకరు ఇక్కడ బాబాయ్ కనిపి, ఏందమ్మా పుష్ప ఎట్టున్నావు,
బాగున్నా బాబాయ్, మీరు ఎలా ఉన్నారు?
ఇరవై సంవత్సరాల తర్వాత వస్తున్నావుగా ఊరికి.
మా నాన్నని కలవడానికైతే మా నాన్న ఇవ్వాలకైతే కలుస్తానని రమ్మన్నారు, అందుకోసమే వస్తున్నా, సంతోషంతో అయితే వస్తున్నా.
ఆహాహా, అయ్యో నీ సంతోషం ఎంతసేపుగా అమ్మా.
ఎందుకు ఏమైంది బాబాయ్? మా నాన్న అయితే బాగానే ఉన్నారు కదా,
సరే సర్లే అమ్మా ఇంటికి పో.
ఎందుకు ఏమైంది చెప్పండి బాబాయ్.
ఏం లేదు ఏం లేదమ్మా, నా దేవుడే కాపాడాలి నీకు.
ఎందుకు బాబాయ్ ఏమైంది? అట్లా
సరే సరే ఇంటి దగ్గరకు వచ్చేసినాం, మొత్తం జనాలు ఉన్నారు,
ఉన్నారు జనాలు.
జనాలను చూస్తున్నారు మీరు.
ఏమైంది ఇంతమంది ఉన్నారు మా ఇంటి ముందు? జరగండి జరగండి.
ఇంకా లోపలికి మీ మమ్మీ కనిపిస్తున్నారు నీకు. షాక్ దినాలు నువ్వు,
మమ్మీ మమ్మీ
ఇంకా షాక్, ఇంకా షాక్. నవ్వకక్క, మంచిగా చేస్తుంది.
నేను చెయ్యపోరా నేనే
ఏ మమ్మీ మంచిగా వస్తుంది మమ్మీ,
ఏడు సరే సారీ సారీ సారీ, కట్ చేయి కట్ చేయి, ఇది ఒక్కటి కట్ చేయి.
నువ్వు నవ్వకక్క. సార్ మీ మమ్మీ కనిపిస్తున్నారు. షాక్ షాక్, అరుపు కాదు మమ్మీ, షాకు షాక్.
మమ్మీ
ఇటు సైడ్ కి చూస్తే ఏదో తెల్ల బట్టలు కనిపిస్తున్నాయి. ఫుల్ గాలి వస్తుంది, నీ కళ్ళల్లో ఏదో పడుతుంది, కళ్ళల్లో దుమ్ము దూరి. అది చూస్తే ఫాదర్ పై నుంచి ఆ వైట్ క్లాత్ లేచింది. ఎంత గట్టిగా అరవాలంటే ఊరు మొత్తం బెదరాలి.
ఇంకా గట్టిగా నీ ఎక్స్ప్రెషన్ కనపడాలి మమ్మీ,
లే, లే, లే.
గట్టిగా
నాన్న ఇరవై సంవత్సరాల తర్వాత నీతో కలవడానికి వచ్చాను నాన్న. ఈ రోజు చూడడానికా నేను మిమ్మల్ని ఇలా చూస్తాను అనుకోలేదు నాన్న. లేవండి నాన్న, లేవండి నాన్న,
రావాలి, రావాలి ఎమోషన్
ఏమో
లేవండి నాన్న, లేవండి ప్లీజ్ నాన్న.
బ- గ- గట్టిగా మొత్తుకోవాలి,
బయటికి రావాలి ఎమోషన్.
మాట్లాడాలని వచ్చాను నాన్న.
డైలాగ్స్ ఏం లేదు, నువ్వు ఏడ్పే.
ఏడవాలి, నో డైలాగ్స్, ఏడవాలి, ఏడవాలి, గట్టిగా మొత్తుకోవాలి, మొత్తుకోవాలి మేడం, మొత్తుకోవాలి.
నా బా
ఎస్ ఎస్ ఇంకా
ఇంకా ఏడుపు వచ్చే
ఎస్ ఇంకా
నా ప్రాణం పోయేటట్టుంది. ఇంకా
యాక్షన్. యాక్షన్ అంటే చూస్తారా?
క్యా బోల్నా,
యాక్షన్ అంటే చూస్తారు.
ఏం చెప్పాలి, నాకేం అర్థమైతలేదు.
యాక్షన్ చేయి మమ్మీ.
ఏం యాక్షన్ చేయండి రా నాకు
యాక్షన్ మమ్మీ, ఏడు ఏడు
ఏడువు
ఏడు అంటే ఏడుపు వస్తలేదు నాకు. మీ
ఏడువు, acting అంటే అదే మరి, ఏడవాలి.
ఏడు ఏదో ఏడవాలమ్మా నువ్వు.
ఒక మనిషి చనిపోయారు ఇక్కడ, నువ్వు ఏడవాలి అంతే.
ఎవరో చనిపోయారు అనుకో ఇక్కడ.
Three two one action.
action.
నానా, ఓ నానా, నానా నువ్వు పోయావా నానా? నాకు చెప్పకుండానే పోయావు నాయనా. నాతో మాట్లాడు నానా, ఓ నానా నాతో మాట్లాడు నానా.
ఏం చేస్తుంది మా?
ఒక్క మాట కూడా చెప్పలేదు నానా. నేనేం చేయను నానా, నా బాధ ఎవరు చెప్పుకోను నానా. ఓ నానా, నాయనా నీకు దండం పెడతా నాయనా, లేచి నా మాట విను నాయనా. నాయనా సరిపోయిందా?
ఏం చేస్తున్నావు మమ్మీ నువ్వు?
ఊర్లలో అట్లనే ఏడుస్తారా?
జస్ట్ కూర్చొని ఏడుస్తున్నావు మనం. ఏడు
నీళ్ళు రావాలి కళ్ళ, ఇది ఎక్స్ప్రెషన్ ఫోన్లో కనిపిస్తలేదా? నీకు వచ్చిన యాక్షన్ చేయమమ్మి, నేను సిచ్యువేషన్ కూడా ఇయ్యను ఇప్పుడు.
అంతే చెయ్యి, నీకు ఏది అనిపిస్తే అది చెయ్యి.
నాకు తెలిసి నీ acting చూసి నీకు శవం క్యారెక్టర్ తప్ప ఏది ఇయ్యరు. ఎక్కడ శవం ఉంటే అక్కడ తీసుకెళ్తారు నీకు అంతే, నీకేం రాదు మమ్మీ, నేను చెప్పేస్తా.
రాదు. వంట చేయమను చేస్తా,
శవం లెక్క అయితే మంచిగా పడుకో. సరే నువ్వు శవం లెక్కన్నా పడుకో, ఇంకా
పడుకుంటాను.
అట్లా కాదు, ఇంతే కూర్చొని ఇట్లా శవం లెక్క.
కూర్చోనే.
ఆ.
కళ్ళు కొట్టొద్దు, ఊపిరి కూడా రావద్దు, బిగబట్టుకో.
ఊపిరి రాదంటే చచ్చిపోనారా? నిజంగానే యాక్షన్ రా ఇది. నన్ను చంపుతావా ఏంది?
మరి నీకు ఊపిరి ఊపిరి తీసుకున్నది కనిపిస్తుంది,
ఊపిరి మరి రాకుండా అది చచ్చిపోయిన వాళ్ళకి రాదురా, బతికిన వాళ్ళకి రాకుండా ఉంటుందా?
మరి బిగబట్టుకోవాలి నువ్వు కొంచెం సేపు,
ఇక ప్రాణం నాకు ఇట్లా అవుతుంది. ఏంది ఇగో
ఒక ఫైవ్ మినిట్స్ బిగబట్టు,
నా వల్ల కాదు.
బిగబెట్టు, బిగబట్టు, అట్లనే పట్టు. ఎస్ ఎస్ మమ్మీ పట్టు, బిగబట్టు,
అత్తన పట్టు. ఎస్.
ఏం పట్టురా,
ఇట్లా పట్టు.
బిగబట్టు, ఎస్ పట్టాలి,
ఎస్. పట్టాలి.
బిగబట్టాలి,
పెట్టాలి.
పోతావు పోతావు వస్తే
బిగబట్టాలి, బిగబట్టాలి.
ఇలా పట్టాలి. ఇలా పట్టాలి.
శవం క్యారెక్టర్ తప్ప ఏం రాదు ఈమెకు, నాకు అర్థమైపోయిందిలే. నేను ఎన్ని ఆశలు చూసుకున్నా చెక్కు అది ఇది అని.
చెక్కు కూడా ఇయ్యడు ఇక చూస్తే.
చేస్తాను ఇంకోసారి.
చెయ్యి లైట్గా నవ్వు మమ్మీ, కొంచెం హ్యాపీ ఎక్కువ,
అట్లా నవ్వుతావు అమ్మ నువ్వు హ్యాపీగా ఉంటే అంత చండాలంగా.
ఇంకా లౌడుగా, ఇంకా లౌడుగా
ఇంకా
చూస్తున్నావు ఏం జరిగింది?
ఈమెకేమైంది నాయన?
చుట్టూనే పూసుకోవాలి. ఎస్ పిచ్చిదాన్ని అయిపోయినావు, తలగొక్కో, తలగొక్కోవాలి నువ్వు, పిచ్చి పట్టింది నీకు
ముఖం చూపియాలమ్మా.
ఎక్స్ప్రెషన్స్.
ఏందిరా ఏందిరా ఏం చేస్తున్నావురా? నన్ను పిచ్చిదాన్ని చేస్తున్నావా? ఈ టీవీలు గీవీలని ఏమేమో చేపిస్తున్నావు. పిచ్చిదాని క్యారెక్టర్, దయ్యం క్యారెక్టర్ అంటే చేస్తా.
సరే ఇప్పుడు కోపంగా ఒక డైలాగ్ చెప్పు మమ్మీ.
వార్నింగ్ ఇవ్వు నాకే. ఏ లడ్డు ఎక్కువ తక్కువ చేస్తున్నావా, తాట తీస్తా అని చెప్పు serial.
ఏయ్ ఎక్కువ తక్కువ చేసి అంటే తాట తీసి తోలు తీసి ఎండ కారేస్తా అనుకుంటున్నా?
బట్టలు ఆరేస్తే అలవాటు ఎండకు.
ఏదైనా కామెడీగా చేస్తున్నారు మీరు, నాకు చేయనిస్తలేరు.
చెయ్యి చెయ్యి మొక్కేగా నన్ను పీకేస్తే పీక కోస్తా అనాలి.
మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
బ్యూటిఫుల్ మేడం, మీలో టాలెంట్ బాగుంది.
ఇంకా చెప్పండి.
సరే ఇంక లాస్ట్ ఫైనల్ అమ్మ, ఈ ఒక్కటి చెప్తా చేసేయి. ఇప్పుడు నువ్వు గుడి ముందు కూర్చున్నావు, అడుక్కునే దానివి నువ్వు, ఇంకా ఎట్లా అడుక్కుంటావో అడుక్కోను.
బాబు ధర్మం చేయండి బాబు, ప్లీజ్ ధర్మం చేయండి బాబు.
అట్లా చేస్తే ఇచ్చే ఇచ్చింది కూడా తీసుకుంటారు మమ్మీ, మనకు జాలి రావాలి.
బాబు ప్లీజ్ బాబు, ఒక్క రూపాయి ఏం బాబు, మూడు రోజులైంది బాబు అన్నం తినక, మీకు దండం పెడతా బాబు, ప్లీజ్ ప్లీజ్ బాబు, మీకు దండం పెట్టండి బాబు, వెళ్ళిపోతారేంది బాబు, ప్లీజ్ ఏంటి బాబు, మీకు దండం పెడతా. మూడు రోజుల నుంచి ఆకలితో సస్తున్నా బాబు. మా బాబు చూడండి, చిన్న బాబు, వీనికి కూడా పాలు లేవండి. ప్లీజ్ మీకు దండం పెడతానండి, ప్లీజ్ అండి.
చూస్తే గంట ముందే తిన్నట్టున్నావుగా అమ్మ నువ్వు.
తాగి తాగి పౌడర్ పెట్టుకొని వస్తుంది. ఏడవాలి మమ్మీ నువ్వు.
ఫైనల్గా ఇది ఒక్కటైతే
మీ డాడీ చనిపోయారు కదా, సీరియల్లో చనిపోయారు మీ డాడీ ఇప్పుడు.
నీ ఏడుపు చూసి ఒక వంద మంది అన్న ఏడవాలి.
ఒకటే కేక యాక్షన్.
ఇంకో కే కేకలే వేయాలి మమ్మీ నువ్వు. లెఫ్ట్ తిరిగి కేక, ఇటు సైడు
right
right front
left
last మీ నాన్నని చూసి ఒక కేక్ వేసి పడిపోవాలి కళ్ళు తిరిగి. ఎంత పెద్ద కేక్ అంటే అట్లా వేయాలి.
నాన్న
లే ఇంకా లే లే
లే లే.
ఇంకా ఏడుపు సాలు కానీ ఇంకా బట్టలు గిట్టలు ఏం వద్దులే.
బట్టలు వద్దా?
ఎందుకు ఈమె acting నచ్చదా వాళ్ళకి?
సర్దుకోమని
నచ్చదు నాకే. శవం క్యారెక్టర్ అయితే ఇస్తారేమో కానీ ప్రాంక్ చేసిన నేను.
ఆన్ చేసినావా? వాడితో సిగ్గు లేదురా, ఒక్క గంట నుంచి కూర్చోబెట్టి ఏడ్పిస్తున్నావు, నవ్విస్తున్నావు, పిచ్చిదా అని అడగ అడుగు అడుగు అని బెబ్బెబ్బ అనిపించినావు. ఎన్ని చేపిస్తావురా దొంగ నా కొడక, నీకు ఎట్లా కొట్టినా బుద్ధి రాదు నీకు.
నేను నాకు అప్పుడే ఒక టెన్ పర్సెంట్ డౌట్ వచ్చింది, కానీ ఇట్లాంటివి చేయండి.
నా ఇలాంటి పనులు చేయకూడదురా. ఎన్ని ఆశలు పడ్డారా నేను.
అమ్మా నువ్వు ఏమైనా acting ఘనంగా చేసినావా ఏంది?
నాకు వచ్చిందే చేసిన, ఏం చేయను రా, నాకు రాదు కదా, నేను ఒక హౌస్ వైఫ్, నేను ఏ బయట లోకమే తెలియదు. మీ వల్ల ఏదో యూట్యూబ్ లో
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నా ప్రాంక్ వల్ల మీరైతే మా మదర్ acting అయితే పర్ఫార్మెన్స్ అయితే చూడగలిగారు.
పర్ఫార్మెన్స్ నువ్వు చేసిపిచ్చేది నాకు.
ఎందుకు ఆశలు ఆశలు చూసినావా ఏంది నువ్వు? డబ్బులు వస్తాయి
ఆశలు చూడక నా పిల్లలకు నేను ఏదో మంచి చేసుకోవాలి, నా కోరిక జీవితంలో నా డబ్బులు నా పిల్లలకు పెట్టుకోవాలనేది.
ఆ కోరిక జీవితంలో ఇంకొకసారి పెట్టుకోకు మమ్మీ,
అట్లా చేయకూడదు.
నీకు acting చూస్తే అసలు ఎవరు రానియరు, ఆఫీస్ ముందు కూడా రానియరు.
ఎందుకంటే నీ acting నేను చూసినా కదా. ఏమన్నా అంటే నేను శవం క్యారెక్టర్ అన్నను ఉంటే మాట్లాడతా. రోజుకు రెండు వందలు ఇస్తారు, పోవాలి పడుకోవాలి, మూడు పూటలు అట్లా ఇస్తారు. నీ acting అంటే అట్లా అట్లా తీసుకో.
వంట చేసేనే acting చేసుకుంటారా నేను, నా వంటతోనే నేను చేస్తా.
శవం క్యారెక్టర్ అయితే ఇప్పించగలిగాను నేను.
అట్లా చేయకూడదు రా, మనుషులకి ఇంత హర్ట్ చేయకూడదు. నేను ఎంత ఏందో నిజంగా ఆశలు పడి ఏదో ఇక నాన్న ఫోన్ చేయలేదు, ఓ ఇక ఆయన చేసి తొందర రా రా అని చెప్పేసి దాన్ని కదా వచ్చి తన్ని పోయేటోడు నాకు.
బంద్ షాప్ గీప్ అంతా క్లోజ్ అనుకుందేమో ఇక.
పనికిరాని మొండ, పనికిరాని మొండ నీకు. యూట్యూబ్లో వీడియోలు తీసేది కాక ఇంకా టైం వేస్ట్ కాక నన్ను పిలుస్తావని ఆవేశంలో మీ నాన్న పిలిస్తే నాకు కొట్టిపోయేటోడు. ఇప్పుడు నేనేదో అనుకున్నా, నీకేదో బాగుపడించాలని నా కోరిక, నేను బాగుపడాలని కాదు. నీ మొహం మనుషులు జీవితాలతో ఆడుకోవద్దురా ఎదవా. నీ లడ్డు దానికైతే అసలు
సో
దానికా నీకేమైనా మైండ్ ఉందా?
ఈ లడ్డు పోలికైతే అసలు బుద్ధి లేదు ఫ్రెండ్స్. ఈ పిల్ల మాత్రం
ఏ ఇది కట్ చేయరా?
నేను కట్ చేయను,
కట్ చేయడం కాదు, ఇట్లే ఆ అబ్బాయి అంటారు కదా, ఈ పిల్ల తెలుసుగా.
నాకు తెలియదు, నాకు తెలియదు అసలు.
ఆమెకు కూడా చెప్పలేదు నేను అసలు.
ఏం తెలియదు అట్లా చేయకు.
నేను నీ ముందే ఏందో ఏసి ఏసి కూర్చోబెట్టి ఈడ చేస్తుంటే.
నేనేదో మంచి ఏదో న్యూస్
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చూసారు కదా, మా మదర్ acting ఎట్టుందో కామెంట్ అయితే చేయండి.
ఏం చేస్తా, దరిద్రంగా ఉంటది.
యాక్షన్ మీకు ఛాన్స్ వస్తుందా రాదా అని పెట్టండి. రోజుకు ఐదు వేలు అన్నగానే ఈమె acting కి ఎంత ఇవ్వగలుగుతామో చెప్పండి.
ఐదు రూపాయలు ఇయ్యరు.
శవం క్యారెక్టర్ కరెక్టా కాదా చెప్పి కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
లడ్డు పిల్ల.